హాయ్ అండి, ఈరోజు మా garden లో చామగడ్డలు నాటుకుంటూ కొన్ని కూరగాయలు ఉన్నాయి harvest చేస్తూ నాకు తెలిసిన కొన్ని కంపోస్టింగ్ tips మీకు చెప్తాను. కంపోస్టింగ్ సంబంధించి ఏమేమి ఎక్కడ రెడీ చేసుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఈరోజు మా garden లో చామదుంపలు నాటుతున్నానండి. ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా, అవే సీడ్స్ అండి. దీనికి సపరేటు సీడ్స్ అంటూ ఏమీ ఉండవు. మనం అవి తీసుకొచ్చి మనం మామూలుగా నాటుకోవడమే సాయిల్లో. చామ దుంపల కన్నా ఆకులు చాలా విలువైనవండి. ఆకుల్లో ఎన్నో రకాల విటమిన్స్ ఉంటాయి. అలాగే క్యాన్సర్ నివారణకి సంబంధించి దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి కాబట్టి మనం దీన్ని ఆకుకూరలాగా యూజ్ చేసుకొని మనం వాడుకోవచ్చు. అప్పుడప్పుడు నెలకు ఒకసారైనా రెండు సార్లైనా ఇలాంటి రేర్ vegetables, లీఫీ vegetables మనం వాడుకోవచ్చు. ఇవి నేను దుంపల కోసమే కాకుండా ఆకుకూరలాగా యూజ్ చేయడానికి కూడా ఇవి పెడుతున్నానండి. ఇప్పుడైతే మా garden లో నేను ఇది కూలర్ ట్రేలో పెట్టాను. ఒక కూలర్ ట్రేలో మినిమం ఒక ట్వెల్వ్ టు థర్టీన్ వరకు పెట్టానండి. ఇలాంటివి రెండు ట్రేలు పెట్టుకుంటే మనకు సరిపోతాయి. మనకి మార్కెట్లో దొరికే పాలకూర, చుక్కకూర, తోటకూర ఇవే కాకుండా మనం ఇలాంటి రేర్ వెరైటీస్ ఆకుకూరలు కూడా మనం తింటూ ఉండాలి. అలాగే ఇగోండి మా garden లో ఫ్యాషన్ ఫ్రూట్స్ చూడండి. ఇక లాస్ట్ అనుకుంటా అండి ఇవి. ఈ కాయలన్నీ అయిపోయినాక ప్రూన్ చేస్తాను. రెండు మూడు కాయలు అయితే పడిపోయాయి, బాగా పండిపోయినాయి. ఇవి అయిపోయినాక నేను ఇవన్నీ ప్రూన్ చేస్తాను. అలాగే కొన్ని రకాల చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. చిక్కుడుకాయలు కొన్ని కూరగాయలు ఉన్నాయి. harvest చేస్తూ మీ కంపోస్టింగ్ తయారు చేసుకోవడానికి ఏమేం కావాలి చెప్తాను. మనం ఇప్పుడు వర్షాకాలం అయితే అయిపోయింది కదండి, మనం compost ఇప్పటి నుంచి తయారు చేసుకోవచ్చు. చలిగా ఉన్నా కూడా చాలా ఎండ కూడా ఉంటుందండి. అలాగే ఈ సీజన్లో మనకి ఆకులు రాలిపోతూ ఉంటాయి చెట్లకి. మన garden లో ఆకులైనా కావచ్చు, లేకపోతే బయట ఎక్కడైనా ఆకు పెద్ద చెట్లు ఉంటే వాటి ఆకులైనా సరే రాలుతూ ఉంటాయి. మనకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా సరే వేపాకులు కానివ్వండి, గానుగాకులు, ఏ చెట్ల ఆకులైనా సరే అండి, మనకి ఆకులు అయితే ఎండిన ఆకులు మన కంపోస్టింగ్కి ఉపయోగపడతాయి. అవన్నీ కలెక్ట్ చేసుకోండి.
అలాగే కాకుండా మనం వాక్ ఏరియాస్, పార్కులు ఉంటాయి కదండి, అక్కడ వాళ్ళందరూ ఆకులు కుప్ప చేసి పెడుతూ ఉంటారు. మనం అదైనా తెచ్చుకోవచ్చండి. అవి తెచ్చుకొని కూడా compost చేసుకోవచ్చు. నేను లీఫ్ compost తయారు చేస్తున్నానండి అది, కానీ ఇంకా కొంచెం టైం పడుతుంది మీకు చూపించడానికి. అది ఎలా చేయాలంటే, ఈ compost ఏరోబిక్ లాగా చేయొచ్చు, నాన్ ఏరోబిక్ లాగా కూడా చేయొచ్చు. అంటే గాలి పోయేట్టు చేయొచ్చు, గాలి తగలకుండా టబ్బులో కూడా చేసుకోవచ్చు. నేనైతే పెద్ద డ్రమ్లో తయారు చేశానండి. ఫస్ట్ లేయర్లో మట్టి వేసుకున్నాను, దానిపైన ఎండినాకులు, దానిపైన పేడ, మరలా ఎండినాకులు పేడ, ఎండినాకులు పేడ, అలా లేయర్ బై లేయర్ మొత్తం వేసేసి పైన మాత్రం కొంచెం మట్టి వేసి ప్రతి పది రోజులకు ఒకసారి ఎండినప్పుడు దానిపైన బెల్లం వాటర్ కానీ, ఓడబ్ల్యూడిసి వాటర్ కానీ, గోమూత్రం కానీ, ఏవి లేకపోతే పుల్లటి మజ్జిగ వాటర్ అయినా సరే కంపల్సరీ అప్పుడప్పుడు చల్లుతూ ఉంటే అవన్నీ ఆకులు అనేవి మెత్తబడి ఒక త్రీ ఫోర్ మంత్స్కి మన compost అని రెడీ అవుతుంది. బాగా మొత్తగా మనం బార్ మొత్తం మార్కెట్లో దొరికినట్లు compost రెడీ అవ్వాలంటే మినిమం వన్ ఇయర్ పడుతుందండి లీఫ్ compost. మనకి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయినా సరే అది మనం ఎండపెట్టి మనం compost లాగా వాడుకోవచ్చు. చూడండి, మా garden లో పచ్చిమిర్చి నేను వేయకుండా సగం వచ్చాయి, వేసి కొన్ని వచ్చాయి. అవి మనం బియ్యం కడిగిన వాటర్లో మనం కిచెన్ compost వేసి వాటర్ ఇస్తూ ఉంటాం కదా, ఆ ప్లాంట్స్లో వచ్చిన మిరపకాయలు అండి ఇవన్నీ. ప్రతి చెట్టుకి ఒక ఐదారు కాయలు వచ్చినా పది కాయలు వచ్చినా మనకి ఒక వారంకి అయితే సరిపోతాయి. ఇలాగే ఎక్కువ ప్లాంట్స్ పెట్టుకుంటే మనకి ఎక్కువ ఈల్డ్ అనేది వస్తుంది. ఇప్పుడు లీఫ్ compost గురించి అయితే చెప్పాను. అలాగే మనం లేయర్ మెథడ్లో కిచెన్ compost కూడా చేసుకోవచ్చండి. డైరెక్ట్ మనం పాట్లోనే రెడీ చేసుకోవచ్చు. అలా కాదు అంటే సపరేట్ బిన్నులో కూడా మనం compost అనేది రెడీ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు కొన్ని ప్లాంట్స్ అనేవి సీజనల్గా ఉంటాయి, vegetables అనేవి. మనం అవి ఒక క్రాప్ అయిపోయినాక మనం తీసి ఎండబెడతాము కంపల్సరీగా. బాగా ఎండపెట్టినాక దానిలో ఏమన్నా పెస్ట్ ఉంటే పోతాయి కదా. మనం ఒక పాట్లో ఫస్ట్ కొంచెం సాయిల్ వేసి తర్వాత ఎండినాకులు వేయండి, దానిపైన మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ వేయండి. వేసి మళ్ళీ దానిపైన సాయిల్, అలాగే మళ్ళీ ఎండినాకులు, కిచెన్ వేస్ట్, పైన సాయిల్, ఇలా లేయర్ బై లేయర్ వేసుకుంటూ వాటరింగ్ ఇచ్చినట్లయితే అది కొన్ని రోజులకి దిగిపోతూ ఉంటుంది. అలా compost రెడీ అవుతుంది. మీరు ఇలాగ డైరెక్ట్ మనం పాట్లైనా రెడీ చేసుకొని దానిపైన మనం మట్టి వేసి ఆకుకూరలు వేసుకోవచ్చు. మొత్తం compost అయినాక ఏదైనా క్రీపర్స్ కానీ మొక్కలు కానీ పెట్టుకోవచ్చండి. ఇలా కాదు అనుకుంటే సపరేట్ బిన్నులో మనం compost అనేది తయారు చేసుకోవచ్చు.
పెద్ద టబ్సే బిన్నులే ఉండాలని అవసరం లేదు, డ్రమ్స్ ఉండాలని అవసరమే లేదు. మీకు ట్వంటీ లీటర్స్ బకెట్ అయినా సరే దాని కింద హోల్స్ చేసుకోండి వాటర్ పోవడానికి. అలాగే సైడ్స్ కూడా హోల్స్ చేసుకొని మనం ఒక వంతు తడి చెత్త ఉందనుకోండి, దానికి రెండు వంతుల ఎండిన చెత్త ఉండాలి. అంటే ఎండిన ఆకులు, నైట్రోజన్ అనేది ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఈ తడి నుంచి వచ్చే వాటరు మనం పీల్చుకుంటుంది. ఎండిన ఆకులు ఎక్కువ ఉంటే స్మెల్ రాదండి. స్మెల్ రాకుండా ఉండడానికి ఇలా ఉంటుంది. అలాగే మట్టి కూడా లూజ్గా ఉంటుంది. అలాగే మొత్తం కిచెన్ వేస్ట్ ఎక్కువగా ఉందనుకోండి, ఆ compost రెడీ అయినాక సాయిల్ అనేది జిగురు జిగురుగా ఉంటుంది, ముద్దలాగా ఉంటుంది. అలాగే ఎక్కువ ఇది ఉందనుకోండి, కార్బన్స్ ఎక్కువ ఉన్నాయంటే అప్పుడు మనకి సాయిల్ అనేది compost రెడీ అయిన compost లూజ్గా ఉంటుంది. ఎండినాకుల కోసం ట్రై చేసి చేయండి. లేదు ఎండినాకులన్నీ దొరకట్లేదు మాకు, garden నుంచి వచ్చింది సరిపోవట్లేదు అనుకున్నప్పుడు మన ఇంట్లో కార్డ్బోర్డు అట్టలు ఉంటాయి, ఇలాగా అమెజాన్లో ఆర్డర్ చేసినప్పుడు అట్టలు వస్తాయి కదండి, అవన్నీ చింపి పీసెస్ లాగా చేసుకొని అది కూడా కార్బన్ బదులు అది వాడుకోవచ్చు. అలా తయారు చేసుకోండి. కానీ అవి ఎక్కువ రావు కాబట్టి మీరు ఇలాగ ఎక్కడైనా పెద్ద చెట్లున్నా పార్కులున్నా అలాంటి దగ్గర నుంచి వెళ్ళి ఆకులు తయారు చేసుకోండి. అలా అంత చేయలేము అనుకుంటే ఎప్పటికప్పుడు ఒక చిన్న టబ్లైనా రెడీ చేసుకోండి. అలాగే ఇలా కంపోస్టింగే కాకుండా మనం కొన్ని రకాలు ఈ సమ్మర్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, బేకరీస్ దగ్గర ఎగ్స్ అనేవి బాగా కేక్స్ కోసం కొడుతూ ఉంటారు. అది మనం వెళ్ళి వాళ్ళకి చెప్పినట్లయితే ఆ ఎగ్ షెల్స్ అన్నీ ఉంచుతారు. మనం నెక్స్ట్ డే వెళ్ళి అవి కలెక్ట్ చేసుకొని ఈ సమ్మర్లో బాగా ఎండ ఎండబెట్టి అవి మనం పౌడర్ చేసుకొని కాల్షియం లాగా అది మనం మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ సమ్మర్లో ఎండబెట్టుకున్నట్లయితే అది బాగా ఎండకెండి దానిలో ఎటువంటి ఫంగస్ ఉన్నా పోయి మనకి మంచిగా రెడీ అవుతుంది. లేదనుకోండి వేరే సీజన్లో అవి మళ్ళీ పగలకొట్టి వాటిని ఫ్రై చేసి పౌడర్ చేయాలంటే చాలా టైం టేకింగ్ కదా. అలాంటప్పుడు మనం ఇలా ఈజీగా సమ్మర్లో అయితే ఎండబెట్టుకొని చేసుకోవచ్చు. అలాగే టీ హోటల్స్ నుంచి టీ పొడి తీసుకొచ్చి ఆ షుగర్ అనేది అంతా వడకట్టి ఎండబెట్టుకోవచ్చు. కానీ మా ఇంటి దగ్గర ఉన్న హోటల్లో మాత్రం షుగర్ వేయరండి టీ పొడిలో. అది కూడా మాకు ఈజీ అవుతుంది తెచ్చి ఎండబెట్టుకోవడమే. అలాగే మార్కెట్స్లో అనియన్స్ అమ్మే వాళ్ళ దగ్గర చాలా పొట్టు ఉంటుందండి, అది పడేస్తూనే ఉంటారు. వాళ్ళని అడిగినా కూడా ఆ పొట్టు తీసుకొని మనం ఆ పొట్టును కూడా ఎండబెట్టుకొని పౌడర్ చేసుకోవచ్చు. లేకపోతే అలాగే ఉంచినా కూడా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ అనేది యూజ్ చేసుకోవచ్చు.
మీకు ఇంకొక విషయం అండి, ఈ అనియన్ పొట్టు ఒట్టి మిక్సీలో వేస్తే పౌడర్ కాదు. నేనైతే ఎగ్ షెల్స్తో పాటు ఈ అనియన్స్ పొట్టు కూడా వేస్తానండి. అప్పుడు ఈజీగా పౌడర్ అనేది అవుతుంది. ఒకటే సపరేట్గా చేసినట్లయితే తొందరగా కాదండి, అందుకని చెప్తున్నా. అలాగే మళ్ళీ ఈ సమ్మర్లో పండిన అరటిపళ్ళు తొందరగా పండిపోతాయి, మార్కెట్లో బాగా దొరుకుతాయి. అరటిపండు వాళ్ళ దగ్గర ఒక్కరోజు నిల్వ ఉన్నా సరే బాగా పండిపోతాయి, ఎవరు కొనరండి. అవి తీసుకొని వచ్చి పండుతో సహా అలాగే కట్ చేయండి, లోపల తీయవసరం లేదు. సన్నగా కట్ చేసి బాగా ఎండబెట్టండి. ఇవి ఎండడానికి కొంచెం టైం పడుతుంది, అయినా బాగా ఎండబెట్టి మీకు అది పొటాషియం లాగా యూజ్ అవుతుంది. ఇది ఫ్లవర్ ప్లాంట్స్కి చాలా ఉపయోగపడుతుందండి. నేను తయారు చేశాను, మీకు నెక్స్ట్ షార్ట్ వీడియోలో మీకు అయితే అది చూపిస్తాను ఎలా ఉంటుంది ఆ పౌడరు. మనం అది ఫ్లవర్ ప్లాంట్స్కి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్లవర్స్ అనే కాదు, ఫ్రూట్స్కి vegetables కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఎక్కడ దొరికినా సరే, ఏ ఎటువంటి మన garden కి యూజ్ ఏవైనా సరే నిరభ్యంతరంగా తెచ్చుకోండి, మొహమాట పడద్దు. ఇలా మనం కలెక్ట్ చేసుకున్నప్పుడు చాలామంది విచిత్రంగా మనల్ని చూస్తూ ఉంటారండి. వాళ్ళకేం తెలుసు గార్డెనింగ్ చేసేప్పుడు మనకి ఎన్ని అవసరాలు ఉంటాయో. మన అవసరాలన్నీ మ్యాక్సిమం చెత్తతోనే తయారవుతాయి. మనం చెత్త బయటికి పోకుండా వేస్ట్ అనేది మనం వీళ్ళకి జిహెచ్ఎంసి వాళ్ళకి ఇవ్వకుండా మనమే యూజ్ చేసుకుంటాము, ప్రకృతిని కాపాడుతున్నామని వాళ్ళకి తెలియదు కదా. మీరందరూ కూడా ఇలా దొరికిన వాటితో మంచిగా ఇప్పటి నుంచే కంపోస్టింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు కనుక ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. Happy gardening.